ఇక యువ హీరో kiran abbavaram k ramp సినిమాతో మరోసారి ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమయ్యారు. మూవీ రిలీజ్ దగ్గర పడడంతో ప్రమోషన్స్ లో స్పీడ్ పెంచారు. తాజాగా విశాఖలో నిర్వహించిన ప్రమోషన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. గతేడాది కా సినిమాతో సూపర్ హిట్ అందుకున్న కిరణ్ ఈ మూవీ విజయం మీద కూడా చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నారు. సినిమా సెట్స్ లో చాలా ఎంజాయ్ చేశానంటున్న కిరణ్ అబ్బవరంతో మా special correspondent Durga Prasad face to face.
K ramp చిత్రం ద్వారా మరోసారి ముందుకు రాబోతున్న kiran abbavaram ప్రస్తుతం విశాఖలో ప్రమోషన్ భాగంగా విశాఖ మనతో పాటు అడిగి తెలుసుకుందాం. సార్, కే ర్యాంప్ ఎలా ఉండబోతుంది?
బాగుంటుంది అన్న, చాలా ఎంటర్టైనింగ్ ఉంది.
మీ ఎస్కెన్ లవ్ స్టోరీ చెన్నై సంబంధించి
అది బాగా బాగుంటుంది సార్, జరుగుతుంది ఆల్రెడీ సగం షూటింగ్ ఉంది. చాలా మంచి సినిమా అవుతుంది.
ఫైనల్గా కే ర్యాంప్ అంటే kiran abbavaram ర్యాంప్ లేదా కుమార్ ర్యాంప్ ఏముంటుంది?
ప్రస్తుతానికి కుమార్ ర్యాంపే సార్. సినిమా చూసిన తర్వాత మీ అందరికి బాగా నచ్చితే తర్వాత చూద్దాం. Thanks.
కా చిత్రం ఎంత బ్లాక్ బస్టర్ గా నిలిచిందో ఈ కే ర్యాంప్ చిత్రం మరొక బ్లాక్ బస్టర్ అందుకున్నానని చెప్పేసి kiran abbavaram మనతో పాటు చెప్పడం జరిగింది. నెక్స్ట్ ప్రాజెక్ట్ కూడా ఆ, నాలుగు సరైన ప్రాజెక్ట్తో ముందుకు రాబోతున్నాను. ఖచ్చితంగా ఈ దివాళీ కూడా మరొక బ్లాక్ బస్టర్ దివాళీగా నాకు ఉండబోతుంది. ఖచ్చితంగా తెలుగు ప్రేక్షకులు ఈ కే ర్యాంప్ చిత్రాన్ని ఆస్వాదించాలి. మరోవైపు పూర్తి కామెడీతో సినిమా రాబోతుంది. ఎంటర్టైన్మెంట్, లవ్ సీన్తో అన్ని రకాల ఎమోషన్స్ ఉన్నాయి. ఖచ్చితంగా ఆ వెన్నెల కిషోర్ సంబంధించిన సన్నివేశాలు కానీ అన్ని సన్నివేశాలు, అదేవిధంగా సాంగ్స్ కూడా ఆకట్టుకునే రూపంలో చిత్రీకరించి చెప్పి మనతో పాటు.